మిధున నిర్ణయమే తన నిర్ణయం అని చెప్పని ఇంక దేవా అనడంతో ఇంకా పురుషోత్తంకి అయితే చాలా కోపం వచ్చి ఇంటికి వెళ్ళంగానే తను తీసుకెళ్ళిన నగల బాక్సులు అయితే విసిరికొడతాడు. ఇప్పుడు ఇంకా ఏంది అని చెప్పని వాళ్ళ కొడుకు భార్య ఇద్దరు వచ్చేసరికి ఆ దేవ పూర్తిగా మారిపోయాడు. ఆ మిథున తనని చీర కొంగుకి కట్టేసుకుంది. ఇప్పుడు ఆ దేవగా లేదు అంటే నేను ఓడిపోవాల్సింది ఖాయం అని చెప్పని అంటూ ఉంటే, లేదు నాన్న నువ్వు అలా ఎందుకు అనుకుంటావు, అసలుకి ఆ దేవాని ఆ మిథునని మన ప్రత్యర్థులే చంపేశారని చెప్పని క్రియేట్ చేశాము అనుకో, ఆ దాంతో మనకు ఆ పాజిటివ్తో మనకు డబ్బులు మనకు ఓట్లు నేడి పడతాయి అని చెప్పనంటే, లేదురా నువ్వు అంత తక్కువ అంచనా వేయొద్దు, దేవాని చంపే అంత మనుగాడు ఎవడు లేడు అని చెప్పనంటే, నువ్వు అదే నాన్న నన్ను తక్కువ అంచనా వేయొద్దు నాన్న, నేను నీ కొడుకుని, నేను మంచి ఎలా ఉంటానో చూసావో నా చెడులు కూడా నువ్వు చూపిస్తాను. ఆ దేవాని మిథునను కానీ లేపేశాము అంటే మొత్తం రౌండ్ మొత్తం మన చేతుల్లోకి వచ్చేస్తుందని చెప్పని అంటూ ఉంటుంది. ఇంకా మిథున దేవ అయితే ఇద్దరు ఛాలెంజ్ చేసుకుంటారనమాట. ఇంకా అలా చేసుకుంటుంటే ఇంకా మిథున కూడా బట్టలు ఆరేసడానికి వెళ్ళింది అని చెప్పనని, ఇంకా నేను పెట్టిన కండిషన్కి సాయంత్రం లోపల నేను గెలవాలి కదా అని చెప్పని అక్కడికి వెళ్తాడు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా శారద అయితే బట్టలు ఆరేస్తూ ఉంటే మిథున కూడా అలాగే తనని చూస్తూ బట్టలు ఆరేసుకుంటూ ఉంటుంది. ఇంకా దేవ అయితే వచ్చి శారదను చూడకుండా మిథున ఒక్కటే బట్టలు ఆరేస్తుంది, నీకు తెలియకుండా నిన్ను పట్టుకుంటానని చెప్పనన్న దేవా నిర్ణయాన్ని అయితే ఇంకా మిథునని కాస్త పట్టుకోవాల్సింది పోయి శారదాని అయితే పట్టుకుంటాడు. ఏంట్రా కళ్ళు ఏమైనా నెత్తికెక్కిరాయి నీకు అని చెప్పనని ఇంకా అక్కడ తిడుతుంది మళ్ళీ. ఇంకా అలా తిడుతూ ఉంటే మిథున నవ్వుతూ ఉంటే చాలా సంతోషపడతాడు దేవా.